సమరయ స్త్రీతో మాట్లాడినటువంటి సమయము మధ్యాహ్నము 12 గంటలు. 12 గంటలు మరి హెబ్రీయులు చేసేటటువంటి మించా అనేటటువంటి ప్రార్థనా సమయం. ఒక ప్రార్థనా సమయాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన యొక్క conversation with the condemned sections, అనర్హతకు అలాగే అర్హత లేనటువంటి వారి కోసము యేసయ్య ప్రార్థన సమయాన్ని వెచ్చించినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభుల వారు సమరయ స్త్రీతో, ఆ ప్రాస్టిట్యూట్తో ఆయన సంభాషించినటువంటి ఆ సమయం దేవునితో మాట్లాడే సమయం. ప్రతి యూదుడు దేవునితో మాట్లాడేటటువంటి మధ్యాహ్న కాల సమయాన్ని యేసయ్య ఒక పాపితో, ఆ పాపము ఎంత పాపం అంటే, ఎంత తీవ్ర స్థాయి పాపం అంటే, యేసయ్య ఆమెకు చెప్తాడు, నీ పెనిమిటిని పిలుచుకొని రమ్మా అంటే, నాకు పెనిమిటి లేడు అంటే, ఆ తర్వాత యేసయ్య ఆమె యొక్క తెరచిన పుస్తకం, ఆమె జీవితాన్ని ఇట్లాగ తెరచి ఆమె ముందు పెట్టారు.